ఈ ప్రపంచంలో మోస్ట్ పవర్ఫుల్ మెన్ అని మనం డిస్కస్ చేసుకున్నాం అనుకోండి, కొంతమంది పుతిన్ అంటారు, మోడీ అంటారు, ట్రంప్ అంటారు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ పేర్లు చెప్తారు. వీళ్ళు ప్రపంచాన్ని శాసిస్తారు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. వీళ్ళందరూ ఎవరు? పొలిటీషియన్స్. రాజకీయంగా వీళ్ళు ఆయా దేశాల్ని ఖచ్చితంగా శాసించగలరు, శక్తివంతులు ప్రపంచవ్యాప్తంగా. అయితే మరి ఇండివిజువల్స్ ను మనం చూసుకుంటే కనుక డొనాల్డ్ ట్రంప్ దగ్గర ఉండే అడ్వాన్స్ ఏంటి? అతను ఒక వ్యాపారి, సేమ్ టైం అమెరికా అధ్యక్షుడు కాబోతున్నాడు. సో ఇలా చూసుకుంటే Elon Musk మనం మోస్ట్ పవర్ఫుల్ మ్యాన్ కింద కన్సిడర్ చేయవచ్చు, బిజినెస్ పరంగా కానీ పాలిటిక్స్ పరంగా కానీ. Elon Musk యొక్క ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయంటే ప్రపంచాన్ని శాసించేలాగా కనిపిస్తున్నాయి. వ్లాదిమిర్ లెనిన్ అంటారు, Joseph Stalin, Winston Churchill, Hitler, ఇట్లాంటి వాళ్ళు ప్రపంచం నా దగ్గర కాళ్ళ దగ్గర ఉండాలనుకున్నాడు అతను. సో నేను ఈ ప్రపంచాన్ని పరిశీలిస్తున్నాను అనే భ్రమల్లో వీళ్ళు ఉండేవారు. సో Elon Musk వీళ్ళందరినీ కలిపినటువంటి ఒక వ్యక్తిగా మనం చూడొచ్చు. ఇతని యొక్క కలలు మన ఊహకు అందలకుండా ఉంటాయి. ఒక 50 ఏళ్ల తర్వాత ప్రపంచం ఎలా ఉంటుంది అనేది అతను ఊహించుకుని ఇవాళ దాన్ని బట్టి పనులు చేసేటువంటి ఒక వ్యక్తి. మనం ఒక వ్యాపారంలో ఉన్నాం అనుకోండి, ఒక ప్లానింగ్ మనకు ఉండాలి అన్నప్పుడు 10 years తర్వాత ప్రపంచం ఎట్లా ఉంటుంది అని ముందే ఇమాజిన్ చేసుకుని క్యాల్కులేట్ చేసుకుని దానికి తగ్గట్టుగా మన పనులు ఉంటాయని మనం మీటింగ్స్ లో మాట్లాడుతూ ఉంటాం. కానీ Elon Musk మాత్రం ఒక 50 years తర్వాత ప్రపంచం ఎట్లా ఉంటుంది అనేటువంటి లెవెల్లో ఊహించగలడు. ఎన్నో సందర్భాల్లో మనం కూడా మాట్లాడుకున్నాం. నెక్స్ట్ టైం ఇతను అమెరికా ప్రెసిడెంట్ ఎలక్షన్స్ నిలబడతాడు, పోటీ చేస్తాడని నేను నమ్ముతున్నా. ఇతను అమెరికాలో పుట్టలేదు కాబట్టి అవకాశం లేదని కొంతమంది అంటారు, కానీ ఇవన్నీ కూడా ఇలాంటి క్యాల్కులేషన్స్ అన్ని కూడా పక్కకు పెట్టేసి ఖచ్చితంగా ఇతను ఏమనుకుంటున్నాడు, పోటీ చేయగలుగుతాడు, ఏమనుకుంటున్నాడు చేయగలుగుతాడు. మీరు చూస్తే 2.5 ఏళ్ల క్రితం ట్విట్టర్ యొక్క సోషల్ ప్లాట్ఫామ్ ని $4 బిలియన్ వర్త్ కూడా లేని ఒక సంస్థని ఏకంగా 44 బిలియన్ అమెరికన్ డాలర్స్ వర్త్ పెట్టుకున్నాడు. Morgan Stanley, Bank of America, Barclays అంటారు, BNP Paribas, వీళ్ళన్నీ కూడా ఈ బ్యాంకింగ్ వ్యవస్థలు ఇతనికి అప్పులు ఇచ్చి మరీ అది కొనేలా చేశారు. అంటే తర్వాత వీళ్ళు అబోదిబ్బో అన్నారు, దీనివల్ల ఏ ఉపయోగం లేదు, అప్పు అయితే ఇచ్చాం కానీ వడ్డీ కడుతున్నాడు, కానీ మా ఇమేజ్ పోయింది కదా అన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇవాళ ప్రపంచంలో ఒక హాట్ న్యూస్ కావాలనుకుంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు? ఖచ్చితంగా ట్విట్టర్ ఎక్స్ ప్లాట్ఫామ్ కి వెళ్తారు. అలాంటి ఒక డిమాండ్ ని క్రియేట్ చేయగలిగాడు. ఈరోజు డొనాల్డ్ ట్రంప్ ప్రత్యేక అతిథిగా డొనాల్డ్ ట్రంప్ పిలిచి ప్రెసిడెంట్ అయిన తర్వాత నీ వల్లనే గెలవగలిగాను, చాలా సంతోషము, నీకు జీవితాంతం నా కృతజ్ఞతలు ఉంటాయని చెప్పాడు. అంటే అమెరికా విషయం పక్కన పెడతాం అనుకున్నాం. చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ కూడా ఒక రెడ్ కార్పెట్ వేసి Elon Musk కి స్వాగతం పలికాడు. అంటే చైనా అధ్యక్షుడితో డైరెక్ట్ గా ఓవర్ the phone మాట్లాడగలిగేటువంటి వ్యక్తి Elon Musk. China America బద్ధ శత్రువులు కదా, మరి అమెరికా అధ్యక్షుడు చైనా అధ్యక్షుడితో ఈ క్లోజ్ ఫ్రెండ్షిప్ ఎవరన్నా మెయింటైన్ చేయగలరు అంటే ఇతను ఒక్కడికే సాధ్యం.
మీరు గమనిస్తే ఇతని వ్యాపారం ప్రతిదానికి ఒక లింక్, ఒకదాంతో ఒకటి, ఒకదాంతో ఒకటి, ఒకదాంతో ఒకటి లింక్ ఉంటది. కామన్ మ్యాన్ కి, అసలు కామన్ మ్యాన్ కి కాదు, పెద్ద పెద్ద జీనియస్లు కూడా ఏం అర్థం కాని పరిస్థితి ఉంటది ఇతను ఏం ఆలోచిస్తున్నాడు. మొన్న ఒక వీడియో అతను పెట్టాడు విచిత్రంగా, స్వాన్ డౌన్స్ అని అంటాం మనం, చిన్న చిన్న పిచ్చుకల్లాగా ఉండేటువంటి డ్రోన్స్, ఇవి నేరుగా శత్రువు యొక్క ప్రాంతం మీద పడవచ్చు, ఆ లక్ష్యం మీద పడి పేలిపోవచ్చు. ఒక విమానం మీ మీదకి వస్తుంది, ఆ డ్రోన్ ని మీరు కూల్చేయచ్చు వాటిని ఉపయోగించి. ఈ వీడియోని అతను అప్లోడ్ చేశాడు. అప్లోడ్ చేసి ఏం మాట్లాడంటే, ఎవరిని బుద్ధున్నవాడు ఎవడైనా F-35 అంటే ఫైటర్ జెట్స్ మీద పెట్టుబడులు పెడతారా? డైరెక్ట్ గా ఈ లాక్హీడ్ మార్టిన్ లాగుతున్నాడు. సో లాక్హీడ్ మార్టిన్ లాగుతున్నాడు. డిఫెన్స్ రంగంలో ప్రపంచంలో నెంబర్ 1 కంపెనీ లాక్హీడ్ మార్టిన్. వాళ్ళని గొడవకు రాగి మీ F-35 విమానాలు ఒట్టి వేస్ట్, దీని మీద ప్రపంచ దేశాలు పెట్టుబడులే పెట్టకూడదు, సొంత అమెరికా దేశంలో వాళ్ళ సంస్థకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. అంటే డీప్ స్టేట్ పాలిటిక్స్, వాళ్ళని దెబ్బ కొట్టాలి అంటే ఎలన్ మస్క్ మాత్రమే ఈ పని చేయగలడు అని. ఎందుకు ఇలా చేస్తాడు అంటే, రేపు పొద్దున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో మనుషులే లేని యుద్ధ వాహనాలు, యుద్ధ పరికరాలు వాటిని తయారు చేయబోతున్నాను అని చెప్పడానికి. అంటే F-35 మీద 800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కూడా ఇదంతా ఒట్టి వేస్ట్, దేనికి పనికిరాదు. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీకు అన్మాన్డ్ ఏ వెహికల్ డెవలప్ చేస్తే అది ఎంత ఉపయోగము, మనుషులు చనిపోకుండా ఉంటారు కదా అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొస్తున్నాడు తెర మీదకి. అన్మాన్డ్ ఏ వెహికల్ తీసుకురావాలి, కొత్త కొత్త యుద్ధ వాహనాలు ఉండాలనేటువంటి ఆలోచన కనిపిస్తుంది స్పష్టంగా అతనికి. ఫస్ట్ దాడి ఎవరు మొదలెట్టాడు? లాక్హీడ్ మార్టిన్ మీద మొదలుపెట్టాడు. సో పురుషులు, మహిళలు ఒక వయసు తర్వాత వాళ్ళు వివాహాలు చేసుకోవాల్సిన అవసరమే లేదు అని కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తున్నాడు. ఇప్పుడు భారత్ లాంటి దేశంలో ఒక షాకింగ్ వార్త, అతను ఏమంటాడంటే, మీరందరూ టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని అంటారు, నేనేమంటున్నానంటే ల్యాబ్ బేబీస్, ల్యాబుల్లో పుట్టేటువంటి పిల్లలు. మీరు వివాహం చేసుకోకర్లేదు, మహిళలు ఎవరు గర్భవతులు కావక్కర్లేదు, మీరు ల్యాబ్ లో ఆర్డర్ చేస్తే మీకు కావాల్సిన నలుపు అయితే నలుపు, తెలుపు అయితే తెలుపు పిల్లలు మేము సృష్టించి మీ చేతికి అందిస్తాము. లేబర్ పెయిన్ అనేది ఉండదు, మీకు పెళ్ళి అనేటువంటి తలకాయ నొప్పి ఉండదు, ఒకరితో గొడవ పడక్కర్లేదు, ఇష్టం ఉంటే కలిసి ఉండండి, లేదంటే లేదు, పిల్లల కోసం మీరు ఉండక్కర్లా, మీకు కావాల్సిన పిల్లలు ల్యాబ్ లో పుట్టేస్తారు కదా అని ఒక కొత్త సొల్యూషన్ తీసుకొస్తున్నాడు. కళ్ళు రాని వాళ్ళకి నేను కళ్ళు తీసుకొస్తాను కెమెరా ద్వారా, మీకు కలలే రావట్లేదంటే కలలు కూడా సృష్టించే మెషిన్ నా దగ్గర ఉంది. అంటే ఈ విశ్వంలో ఎలన్ మస్క్ లేనటువంటి ప్రపంచాన్ని చూడకూడదు ఎవరు. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి రంగంలో ఇతనే కనిపిస్తాడు. గ్లోబల్ పొల్యూషన్ అని, గ్లోబల్ వార్మింగ్ అంటున్నాం, ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం. ఇదంతా కూడా పిచ్చి ఆలోచనలు. ఇంత పెద్ద పెద్ద మీటింగ్స్ పెట్టుకుని ఎందుకు ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నారు? నేను మార్స్ లో ఒక కొత్త కాలనీ సృష్టించబోతున్నాను, మీరందరూ విమానాలు ఎక్కి రాకెట్లు ఎక్కి మార్స్కి వచ్చేయండి, అక్కడ ఎటువంటి పొల్యూషన్ ఏ ఇబ్బంది ఉండదు, మీకు గొడవలే ఉండవు, 5 స్టార్ కన్నా అకామిడేషన్ మంచిది నేను ఇవ్వగలను, నన్ను నమ్మండి అని చెప్తున్నాడు ఇతను. టెస్లా అన్నాడు, 17-20 ఏళ్ల క్రితం ఎలక్ట్రిక్ వాహనాలు ఎలా ఉండాలో డిజైన్ చేయగలిగాడు అప్పుడే. స్టార్లింక్ అంటున్నాడు, శాటిలైట్ ద్వారా ఫోన్లు ఎట్లా వాడాలని మనకు నేర్పిస్తున్నాడు. At the same time SpaceX అనబడేటువంటి సంస్థ దీని ద్వారా రాకెట్ టెక్నాలజీలో నెంబర్ 1 కంపెనీగా పేరు తెచ్చుకున్నాడు. ఇస్రో వాళ్ళు కూడా ఈరోజు స్పేస్ ఎక్స్ తో కలిసి చేపట్టబోతున్నారు కార్యక్రమాలు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ల్యాబ్ బేబీస్, మార్స్ దాకా మన టూరిజం, ఇట్లాగా తన ప్రత్యర్థుల్ని ఏదో రకంగా దారుణంగా ఓడించి నెంబర్ వన్ పొజిషన్ లోకి వెళ్తున్నాడు ఎలన్ మస్క్. అట్లా ప్రపంచవ్యాప్తంగా విశ్వాన్ని ఒకరోజు శాసిస్తాడు అంటే ఇతని బుర్ర ఎట్లా ఉంది, మీకు ఏమనిపించింది అనేది కంపల్సరీ మీరు కామెంట్ చేయండి.